మాట లేచిన వాడు వెళ్ళినవాడు ఇదిగో త్వరలో రాబోతున్నాడని కూడా నీ ఇష్టం ఇష్టం త్వరలో ఆయన రాబోతున్నాడు ఆయన రాబోతున్నాడు ఎలా సిద్ధపడాలో నీ ఇష్టం కడబోరం రోగినప్పుడు చివరి మాటలు వినండి కడబోరం రోగినప్పుడు మనుష్య కుమారుడు ఆకాశ మండలమందు ప్రత్యక్షమైనప్పుడు పెక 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 పరిశుద్ధులందరూ సమాధులు తెరవబడి భూమి మీద ఉన్న వాళ్ళలో అనేకులు మార్పు చెంది ఎత్తబడుతున్న వేళ నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటావో విడవబడే గుంపులో ఉంటావో నువ్వే నిర్ణయించుకో నువ్వే నిర్ణయించుకో ఇద్దరికీ చెబుతున్నా ఇంతవరకు పాపాలు కడుక్కోకుండా బాగ తీస్మాన్ని నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఎత్తబడరు ఎందుకంటే దేవుడిచ్చిన అవకాశాన్ని నువ్వు వినియోగించుకోలేదు కనుక నువ్వు విడవబడటం ఖాయం అందుకే ఈ రోజైనా నువ్వు రక్షణ పొందమని నీకు దేవుడు పిలుపునిస్తున్నాడు ఒకటి రక్షణ పొంది కూడా బరి తెగించి మళ్ళా ప్రభువుని విసర్జించి పాపాలలో మునిగి తేలుతున్న వాళ్ళు కూడా చెప్తున్నా నువ్వు ఊహించి ఒక్కసారి ప్రభువు రెండవ రాకడంలో అక్కడ ప్రత్యక్షమైనప్పుడు ఎత్తబడేటట్టే ఉన్నావా నువ్వు ఎత్తబడేటట్టే బ్రతుకుతున్నావా ఎత్తబడేటట్టే ఉందా నీ ఆలోచన నీ బ్రతుకు నీ ప్రవర్తన నీ వ్యవహారం ఒక్కసారి ఇది పరిశీలించుకొని ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడండి దేవుడిచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం చేస్తే రాబోతున్న ఉగ్రత నుండి తప్పించుకోలేరు ప్రైజ్ ద లాడ్ ప్రైజ్ ద లాడ్ చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక ఆమెన్ ఆమెన్